హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Purnima mini vlogs అండి. ఇంకా నేనైతే ఈ వీడియో అయితే దసరా ముందల రోజు అండి. నాకు బాగాలేదని చెప్పి ఇంకా నేను వీడియోస్ అయితే ఏమీ అప్లోడ్ చేయలేదనమాట. గొంతు కూడా బాగాలేదండి, అందుకని వీడియోస్ ఏమీ పెట్టలేదు. ఇంకా నాకు కొంచెం బాగా తగ్గాక అప్పుడైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ మేము మా దగ్గర అయితే పాత కుక్కర్లు అవన్నీ ఉంటే అవి ఇచ్చేసి ఇంకా కొత్త కుక్కర్ ఏమైనా తీసుకుందామని చెప్పి మేమైతే వెళ్ళామన్నమాట. కాకపోతే మనం ఇచ్చిన దీనికి వాళ్ళైతే నేను ఇచ్చిన దీనికి 3 కేజెస్ వచ్చాయండి. అవైతే ఒక్కొక్క కేజీకి 150 రూపీసే వేస్తారంట, అంతేనండి. ఇంకా వాళ్ళు ఇచ్చే దీనికైతే అమౌంట్ కొంచెం ఎక్కువే వేస్తారు, మనకు తెలిసిందే కదండి. అందుకని చెప్పి ఇంక మేమైతే కుక్కర్స్ దగ్గరికి అయితే వెళ్ళినా సరే తీసుకోలేదనమాట. వేరే ఏమైనా తీసుకుందామని చెప్పి కిందకైతే వచ్చేసామండి. కిందకు వచ్చేసాక ఇక్కడైతే బిర్యానీ బేసిన్లు, ఇడ్లీ పాత్రలు అన్నీ ఉన్నాయన్నమాట. కాకపోతే నా దగ్గర ఆల్రెడీ ఇడ్లీ పాత్ర ఉన్నాయండి, 2 ఉన్నాయి. ఇంకా నేను ఇడ్లీ పాత్ర అయితే ఏం తీసుకోలేదు. ఇంకొక పెద్ద కళాయి అయితే తీసుకున్నాం అనమాట, స్టీల్ది. అది నాకు చాలా బాగా నచ్చింది. అదైతే 1300 పడిందండి, కానీ బాగుంది. ఇంకా ఉన్న అమౌంట్ అయితే మా వారైతే కట్టారనమాట. కట్టేసి మేమైతే తీసుకున్నామండి. ఆ తర్వాత ఇక్కడ టీ పొడి, కాఫీ పొడి, పంచదార అవన్నీ వేసుకోవడానికి ఇలాగైతే స్టీల్ బాక్స్లు అయితే నేను చూశాను. చాలా బాగా నచ్చింది. కానీ ఇంకా నేనైతే ఏం తీసుకోలేదండి. ఇంకా మార్కెట్కి వెళ్ళి సామాన్లు కూడా కొనాలి, అందుకని చెప్పి ఇంకా ఇక్కడైతే ఏం తీసుకోలేదు. ఇంకా బిల్లింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇంకా అమౌంట్ కట్టేసి ఐటెం అయితే తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. మేము షాప్లో అక్కడ ఉన్నప్పుడే వర్షం అయితే చాలా గట్టిగా పడిందండి. ఇంకా అక్కడ కొంచెం సేపు ఉన్నాక అప్పుడు మార్కెట్కి వచ్చాము. మార్కెట్కి వచ్చినప్పుడు కూడా వర్షం అయితే పడుతుంది. ఇంకా ఆ వర్షంలోనే మేమైతే షాపింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే మా వారైతే ఇదిగోండి నిమ్మకాయలు అయితే తీసుకున్నారండి. స్టార్టింగ్ నిమ్మకాయలు తీసుకున్నాక ఇంకా మార్కెట్ లోపలికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే పసుపు కుంకాలు ఇంకా గంధం అవన్నీ తీసుకోవాలి కదండి, వాటికైతే మేము వెళ్ళామన్నమాట. ఇక్కడైతే మా వారైతే తీసుకున్నారు. ఫొటోస్ కూడా తీసుకోవాలి కానీ ఫోటో నచ్చలేదండి, వేరే దగ్గరికి వెళ్దామని చెప్పి వచ్చేసాము. మళ్ళీ వేరే షాప్ దగ్గర అయితే అమ్మ వాళ్ళు అయితే విజయవాడ వెళ్తారండి, వాళ్ళైతే మాలేశారు. వాళ్ళతోటి నేనైతే చీర, గాజులు, పసుపు కుంకుమ అయితే పెడతానని అనుకున్నానండి. మా అమ్మ కూడా ప్రతి సంవత్సరం ఇస్తుంది, నేను కూడా ఇస్తాను. అందుకని చెప్పి ఒక అర కేజీ పసుపు, అర కేజీ కుంకుమ అయితే ఇక్కడ తీసుకున్నాం అనమాట. తర్వాత అత్తయ్య వాళ్ళకి ఫోటో లేదంటే ఫోటో తీసుకోవడానికి అయితే వచ్చామండి. ఈ ఫోటో అయితే నాకు బాగా నచ్చింది. ఇటువంటి ఫోటో సేమ్ మేము విజయవాడలో అయితే తీసుకున్నాం అనమాట. నా దగ్గర ఉంది. ఇంకా అత్తయ్య వాళ్ళకైతే వేరే ఫోటో అయితే తీసుకున్నామండి. తీసేసుకున్నాక ఇంకా అక్కడ నుంచి అయితే ఫోటోషాప్ నుంచి అయితే బయటకైతే వచ్చేసాము. వచ్చేసాక.
ఇక్కడైతే అంటిపళ్ళు అవన్నీ ఉంటే అంటిపళ్ళు కూడా ఒక డజన్ అయితే తీసుకున్నారనమాట. ఈ అంటిపళ్ళు అవన్నీ తీసుకొని ఇంకైతే మేమైతే గాజులు అయితే తీసుకోవాలండి. అమ్మవారికి గాజులు తీసుకోలేదని చెప్పి అక్కడే మార్కెట్లో ఉండే షాప్కి అయితే వెళ్ళామండి. వెళ్ళి గాజులు అయితే నేను ఒక 2 డజన్లు అయితే గాజులు అయితే తీసుకున్నాను. తీసుకున్నాక ఇంకేమైనా ఉంటాయా, కృష్ణుడికి చిన్న దండ తీసుకోవాలని చెప్పి లోపలికి అయితే వెళ్ళానండి.
ఎక్కువ ఉందండి.
హోల్సేలే కానీ ఇంక నేనైతే ఏమీ తీసుకోలేదు, గాజులు తీసుకుని అయితే వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ.